హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. నేను అయితే ఒక కొత్త వ్లాగ్ స్టార్ట్ చేశానండి. అదేంటంటే నా కొత్త చీరల కలెక్షన్ అంతా కూడా మీతో చూపిద్దామని అనుకుంటున్నాను. మనమైతే ఒక కొత్త ఛానల్ స్టార్ట్ చేసాం కదండి. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి Anjali srinivas andhamaina prapacham. ఈ ఛానల్లో ఏంటంటే ముందుగా షార్ట్స్ అయితే మేము అప్లోడ్ చేసామండి. ఆ షార్ట్స్ని మీరు అందరూ కూడా చూడొచ్చు. చూసి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు నేను మీతో అయితే మీకు కొత్త శారీస్ కలెక్షన్ అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే నేను ఏమేమి తీసుకున్నాను, వాటి ప్రైస్ ఎంత అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే కొన్ని ఆఫ్లైన్లో తీసుకుని ఉన్నవి, అలాగే కొన్ని ఆన్లైన్లో తీసుకున్నవి కూడా ఉన్నాయి. ఆన్లైన్లో తీసుకున్నవి అయితే నేను మీకు లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇప్పుడైతే మనం కొత్త శారీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇదైతే బ్లాక్ శారీ అండి. బ్లాక్ శారీకి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. చూసారా, మీకు కనిపిస్తుందా? ఇది అయితే ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి కాంబినేషన్గా బ్లాక్ వచ్చింది. చాలా చాలా బాగుందండి. బ్లాక్ కాంబినేషన్లో ఏ శారీ అయినా సరే చాలా బాగుంటుందండి. ఈ బ్లాక్ శారీకి ఏంటంటే చూసారా, బుట్టీస్ వచ్చింది. శారీ అంతా కూడా బుట్టీస్ వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా అలాగే బుట్టీస్ అయితే వచ్చిందండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. బ్యూటిఫుల్గా ఉందని చెప్పొచ్చు. అసలు ఎక్సలెంట్ అనమాట శారీ అయితే. చూసారా, శారీ మొత్తం ఆల్ ఓవర్ అయితే ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. పైన కూడా బార్డర్ వచ్చింది, కిందన కూడా అలాగే బార్డర్ వచ్చిందండి. కిందన కూడా కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, మీకు వీడియోలో కనిపిస్తుందా? వీడియోలో కనిపిస్తుంది కదా, చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇదైతే మీకు ఈ డిజైన్ కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. చూసారా, చాలా బాగా ఇచ్చారండి. మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇదైతే చూడండి చాలా బాగా ఉంది. ఇదైతే మనకి ఓకే అండి. ఇదైతే పళ్ళు బ్లౌజ్ చూసారా ఎలా వచ్చిందో. ఇది బ్లౌజ్ అయితే ఆరెంజ్ కలర్ ఇచ్చారండి. సేమ్ ప్యాటర్న్లో ఇచ్చారు. దీనికి కూడా బుట్టీస్ వచ్చాయండి. చాలా చాలా బాగుంది. ఇది కూడా బ్లౌజ్ అయితే దీనికి బ్లౌజ్ కూడా చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. చూసారా, చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగానే వచ్చింది. మీరు ఈ బ్లౌజ్తో పేరప్ చేయాలనుకుంటే చేయొచ్చు, లేదంటే వేరే బ్లౌజ్ కూడా మీరు ఈ శారీకి పేరప్ చేయొచ్చు అండి. ఈ శారీ ప్రైస్ అయితే సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అండి. Only six ninety rupees. ఇది సిఎంఆర్లో తీసుకున్నాను ఈ శారీ అయితే. మీకు ఈ శారీ కావాలి అంటే మీషోలో కూడా అవైలబుల్గా ఉందండి, కానీ ఇదే ప్యాటర్న్లో ఉంది. అంటే కొద్దిగా సిమిలర్గా వేరే ప్యాటర్న్లో వస్తుంది. మీకు కావాలంటే అది కూడా నేను మీకు మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి ఒకసారి, సరేనా? శారీ అయితే చాలా బాగుందండి, సూపర్. నెక్స్ట్ శారీ అయితే ఇదైతే ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతుంది కదా ఈ శారీ అయితే, జీబ్రా క్రాసింగ్ శారీ చాలా చాలా బాగుందండి. ఇది నేను చాలా వీడియోస్ చూసి నేను మీషోలో తీసుకున్నాను. శారీ అయితే నాకు ఎక్సలెంట్గా నచ్చిందండి. ఈ ప్యాటర్న్లో నాకు శారీ అయితే లేదు. ఇదైతే పళ్ళు వచ్చిందండి. పళ్ళు కూడా చూసారు కదా, రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారండి. మంచి డిజైన్ అయితే బాగుంది, చాలా బాగుంది. డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఇది కూడా మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఒకేలా వస్తుందండి. శారీ మొత్తం చూసారా, మొత్తం అంతా ఒకటే డిజైన్. ఇంకా దీనికి బార్డర్ అది ఏమీ రాదండి, ప్లెయిన్ అంటే ఇంకా సిమిలర్గా ఇచ్చారు. క్లాత్ అయితే షిఫాన్ చాలా బాగుందండి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. క్యారీ చేయొచ్చు సింపుల్గానే, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేయించేసానండి ఆల్రెడీ. చూసారా, ఈ బ్లౌజ్ అయితే నేను ఆల్రెడీ స్టిచ్ చేసేసాను చూడండి. దీనికైతే బ్లాక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. చూసారా, బ్లాక్ బార్డర్ అయితే వచ్చింది. కామన్ లైట్ అయ్యు బ్లౌజ్ అయితే చూసారు కదా, బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది లైట్గా. బ్లౌజ్ అయితే ఎలా వచ్చిందండి, సూపర్గా ఉంది బ్లౌజ్ అయితే. ఇది టొమాటో రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. దీని మీద స్టార్స్ లాగా చిన్న చిన్న డిజైన్ అయితే ఇచ్చారు. బాగుంది కదా, సూపర్గా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడిందండి. ఇది మీషోలో ఉంది. మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే ఇది అయితే నెక్స్ట్ శారీ అండి. శారీ అయితే చూసారు కదా, లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. బేబీ పింక్ కలర్కి డార్క్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారండి. హెవీగా ఇచ్చారు, కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారు. చూసారా, శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే ఉంది. మనకి బార్డర్ అయితే ఇలా వచ్చింది చూసారు కదా. ఈ శారీ కూడా అంతేనండి, పైన అయితే చిన్న బార్డర్ అయితే ఇచ్చారు, కిందనైతే పెద్ద బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఫ్లవర్స్ అయితే వచ్చిందండి. చూడండి చూడండి పైన పెద్ద బార్డర్, అలాగే కిందన సారీ పైన చిన్న బార్డర్, కిందన పెద్ద బార్డర్ అయితే ఇచ్చారు. చూసారా, మొత్తం శారీ అంతా కూడా ఇలాగే వచ్చిందండి ఇదే ప్యాటర్న్లో. శారీ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది, బాగుంది కూడా. చూసారా, డిజైన్ కూడా ఫ్లవర్స్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది, సూపర్గా ఉంది శారీ అయితే. ఈ శారీలో బ్లౌజ్ కూడా వచ్చిందని నేను స్టిచ్ చేయించడానికి ఇచ్చేసాను. ఈ శారీ ప్రైస్ అయితే నాకు ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో పడిందండి, సమ్ ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడింది అంతేనండి. శారీ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే మాత్రం. ఈ శారీ కనుక మీకు లింక్ కనుక కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు నాకు కామెంట్ చేయండి, సరేనా. చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ శారీ ఏంటంటే బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్ అంటే ప్లెయిన్ అనమాట. దానికి కిందన కలంకారీ బార్డర్ అయితే వచ్చింది చూసారా. పికాక్స్ అలాగే పక్కన ఒక డిజైన్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు, బాగుంది. శారీ అంతా ప్లెయినేనండి. ఇది కూడా కిందన పైన కూడా బార్డర్ అయితే ఇచ్చారు, చాలా చాలా బాగుంది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది క్లాత్ కూడా అదొక సిఫాన్ టైప్లో క్లాత్ అండి, చాలా బాగుంది. మనం సింపుల్గా క్యారీ చేయొచ్చు అండి, ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా మనం క్యారీ చేయొచ్చు. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. దీని లింక్ కూడా మీకు ఇస్తాను, కావాలంటే చూ చేసుకోండి. అలాగే బ్లౌజ్ కూడా చూసారా, మనకి చూసారా ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్ కూడా. ఇది కూడా కలంకారీ టైప్లోనే వచ్చిందండి బ్లౌజ్ కూడా. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది, స్టిచ్ చేయించుకుంటే. లేదు మనకి మాకు బ్లౌజ్ వద్దండి, వేరే బ్లౌజ్తో మేము పేరప్ చేస్తామంటే చూసారా కలర్ రెడ్ కలర్ ఉంది కదా, ఆ కలర్తో మీరు పేరప్ చేసుకోవచ్చు బ్లౌజ్ని. ఈ శారీ అయితే నాకు ఫోర్ హండ్రెడ్ ఎంతో పడిందండి చేంజ్. ఇది కూడా నేను మీకు లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చెక్ చేసుకోండి ఒకసారి. సరే మనం నెక్స్ట్ శారీకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ శారీ అయితే ఇది ఒక టమాటో రెడ్ కలర్ శారీ అండి. చూసారా ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. మనకి ఏంటంటే శారీతో పాటే బార్డర్ కూడా ఇచ్చేసారని, అంటే వేరే కలర్ కాంబినేషన్లో ఏమి ఇవ్వలేదు, శారీతో మాత్రం అలాగే ఇచ్చేసారు. లైట్ నాచ్ కలర్ లాగా ఇచ్చారండి, చిన్నది అంతే బార్డర్. చూసారా చాలా చిన్నది ఇచ్చారు, అంటే రిబ్బన్ సైజులో ఇచ్చారనమాట. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఇది కూడా కొంచెం పట్టు క్లాత్ లానే ఉందండి, బాగుంది. క్యారీ చేయడానికి కూడా చాలా సింపుల్గా బాగుంటుంది. ఇది కూడా అండి పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్తోనే ఇచ్చారు శారీ కూడా. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ కూడా. దీని చాలా చాలా బాగుందండి, సింపుల్గా ఉంది, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మనం పార్టీస్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ మనం క్యారీ చేయొచ్చు, బాగుంది. దీని బ్లౌజ్ అయితే మనకి లైట్ గ్రీన్ ఇచ్చారండి. అంటే మనకి బార్డర్ చిన్న రిబ్బన్ లాగా ఇచ్చారని చెప్పాను కదా, ఆ టైప్లోనే కలర్. అంటే నెక్స్ట్ ఇది కలర్ కూడా చాలా బాగుందండి. లైట్ గ్రీన్ ఇవ్వడం వల్ల చాలా ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్నారా డిజైన్ కూడా చాలా బాగుంది. అలాగే దీనికి బార్డర్ కూడా ఇచ్చారండి హ్యాండ్స్కి వేయించుకోవడానికి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి, బాగుంది. ఇది కూడా సిమిలర్గా ఉంది, ఎక్కడికైనా మనం క్యారీ చేయొచ్చండి సింపుల్గా. అలాగే నాకు ఇది చూసారా పళ్ళు అయితే పళ్ళు కూడా గ్రీనే ఇచ్చారండి దీనికి. మనకి బ్లౌజ్ ఏదైతే వచ్చిందో పళ్ళు కూడా అదే ఇచ్చారండి. చూసారా పళ్ళు కూడా అదే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి, అందువల్లే తీసుకున్నాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాకు ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో చేంజ్ పడిందండి. ఇది నేను ఎస్ఆర్లో ఎక్కడో తీసుకున్నట్టున్నానండి, సరిగ్గా ఐడియా లేదు. ఇదైతే శారీ కూడా చాలా వేరే కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే వండర్ఫుల్ కలర్ అని చెప్పొచ్చండి. ఇదైతే చాలా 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 ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది అండి. ఈ కలర్ అయితే సూపర్గా ఉంది. ఈ కలరు అసలు ఇది ఏమని చెప్పాలంటే ఆనియన్ కలర్ లాగా ఉందండి, చాలా బాగుంది. ఇది చూసారా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. కిందన డార్క్ బ్రౌన్ లాగా ఇచ్చారనమాట, రిబ్బన్ కటింగ్స్ లాగా, అంటే రిబ్బన్ సైజులో బార్డర్ ఇచ్చారనమాట. ఇది కూడా అంతేనండి, శారీతో పాటే బార్డర్ కూడా ఇచ్చేసారు. ఇది కూడా అంతేనండి, పైన అయితే చిన్న బార్డర్ వచ్చింది, కిందన పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి. ఇప్పుడు శారీస్ కన్నింటి కూడా ఇది బాగా ట్రెండ్ అవుతుంది కదా, చాలా బాగుందండి. ఇది శారీ డిజైన్ అయితే నాకు చాలా ఎక్సలెంట్గా నచ్చింది. ఇది పళ్ళు కూడా సిమిలర్గానే రన్నింగ్ లాగే ఇచ్చేసారండి.
పళ్ళు కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా చూసారా, చిన్న చిన్న బాక్సెస్ లాగా ఇచ్చారు. దీనికి కూడా బార్డర్ అయితే వచ్చిందండి. అలాగే బ్లౌజ్ కూడా ఆనియన్ కలరే వచ్చిందండి. చూసారా, ప్లెయిన్ ఆనియన్ వచ్చి దీనికి కూడా బార్డర్ ఇచ్చారు హ్యాండ్స్కి అయితే మనం. చూసారా, చాలా ఎక్సలెంట్గా అనిపించిందండి. చాలా చాలా బాగుంది. ఇది డిజైన్ అయితే మనకి ఫ్లవర్స్ లాగా లీవ్స్ లాగా కూడా ఇచ్చారు. చాలా చాలా బాగుంది డిజైన్ అయితే. మీకు కనిపిస్తుందా చూడండి, నేను మీకు చూపిస్తున్నాను, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా బాగుంది కలర్ అయితే. అదొక ఆనియన్ కలర్ అండి, అసలు ఎక్సలెంట్ కలర్ అని చెప్పొచ్చు. చూడండి డిజైన్ అయితే మనకు అలా లీవ్స్ లాగా అయితే ఇచ్చారు. బాగుంది కదండి. దీని ప్రైస్ అయితే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే నాకు వచ్చింది, వర్త్ అని చెప్పొచ్చు. నాకు చాలా చాలా బాగా నచ్చింది శారీ అయితే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూసేద్దాము. ఇది ఒక సీ గ్రీన్ అండి. ఇది మీకు ఎలా కనిపిస్తుందో తెలీదు. సీ గ్రీన్ మాట. సీ గ్రీన్ కలర్ చాలా బాగుందండి. ఈ సీ గ్రీన్కి కలర్ కాంబినేషన్ అంటే బేబీ పింక్ లాంటిది ఇచ్చారనమాట. కలర్ అయితే చాలా బాగుంది. నాకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చి నేను తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు డిజైన్ చూసినట్టయితే పిరమిడ్ షేప్స్లో ఉందండి డిజైన్ అయితే. శారీ అంతా ఆల్ ఓవర్ అంతా కూడా అలాగే వచ్చింది. శారీ మొత్తం కూడా అంతే వచ్చిందండి. బార్డర్ కూడా చాలా పెద్దదే ఇచ్చారు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద బార్డర్ ఇచ్చారు. ఆ బార్డర్ కూడా చక్రాల లాంటి డిజైన్ అయితే ఇచ్చారు. బాగుంది, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది కూడా. ఇది నేను పళ్ళు చూపిస్తున్నాను. పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. చాలా బాగుంది పళ్ళు కూడా. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. దీనికి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారండి. పళ్ళుకైతే హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. చాలా చాలా బాగుంది. కొన్ని కొన్ని శారీస్కి హ్యాంగింగ్స్ ఇస్తేనే దాని లుక్ వేరేగా ఉంటుంది కదా. చూసారా, అదిగోండి శారీ పళ్ళు అంతా కూడా అలా వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. ఓన్లీ ప్లెయిన్ ఇచ్చారు. మనం ఏదైనా వర్క్ చేసుకోవాలనుకుంటే కూడా మనం వర్క్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి హ్యాండ్స్కి అయితే ఈ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగే వచ్చిందండి శారీ అయితే. చాలా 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 బాగుందండి. చూసారా శారీ కాంబినేషన్ అయితే ఇది అసలు ఎక్సలెంట్ అండి. మీకు ఇది లైటింగ్లో అయితే ఇంకా బాగా కనిపిస్తుందండి. అంటే మనం డే డే టైంలో కట్టుకుంటే కనుక చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఈ లైటింగ్లో ఎలా కనిపిస్తుందేమో. శారీ అయితే ఎక్సలెంట్ అండి. చూస్తున్నారు కదా, సూపర్గా ఉంది శారీ అయితే. అసలు ఆ బార్డర్ రావడం వల్ల ఆ శారీకి లుక్ వచ్చిందని అనుకుంటానండి నేనైతే. ఈ బ్లౌజ్ చూసారు కదా, ప్లెయిన్ ఇచ్చారు. ఇది నేను మీకు వర్క్ చేసి చూపిస్తానండి. స్టిచ్ చేసిన తర్వాత వర్క్ చేసి చూపిస్తాను. ఎలా ఉందండి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేయండి. వీటన్నింటిలో కూడా మీకు ఏ శారీ నచ్చిందో కూడా నాకు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి ఈ శారీ అయితే. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ సూపర్గా ఉంది, చాలా బాగుందండి. ఓకే అండి, మనం నెక్స్ట్ శారీకి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఈ కలరు, ఇదేంటంటే కాఫీ కలర్ అండి. కాఫీ కలర్కి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. చూస్తున్నారా, కాఫీ కలరు సూపర్గా ఉందండి. చాలా చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. చూస్తున్నారా, చూడండి మొత్తం శారీ అంతా ఒకటే డిజైన్ ప్యాటర్న్లో ఇచ్చారు. చూడండి ఇది కూడా అంతేనండి, పైన చిన్న బార్డర్ వచ్చి కిందన పెద్ద బార్డర్ అయితే వచ్చింది. చూస్తున్నారా, మధ్యలో వైట్ వైట్ లైన్స్లా కూడా మనకి ఇచ్చారు. చాలా చాలా బాగుందండి ఈ శారీ. ఆఫ్ మొత్తం బార్డరే ఇచ్చారండి. చాలా ఎక్సలెంట్గా అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది. అది రెడ్ కలర్ అనమాట ఇచ్చారు బార్డర్ అయితే. మనకి పళ్ళు కూడా అలాగే రెడ్ కలరే ఇచ్చారండి. చూస్తున్నారా చూస్తున్నారా శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం ఇలాగే వస్తుంది. ఈ శారీ పైన ఏంటంటే ప్యారెట్స్, అలాగే లీవ్స్, చెట్ల కొమ్మలు అన్నీ ఉంటాయండి. డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా సూపర్గా ఉంది శారీ అయితే. చూస్తున్నారు కదా, ఇదనమాట ఆల్ ఓవర్ శారీ అయితే. ఇదిగో బార్డర్ కూడా చాలా పెద్దదే ఇచ్చారు, చాలా హెవీగా ఉంది బార్డర్ కూడా, చాలా ఎక్సలెంట్గా ఉంది. దీనికి మనం లేస్ కూడా వేసుకొని కుట్టించుకోవచ్చండి మొత్తం శారీ మొత్తం. చూసారా పళ్ళు, చూసారా పళ్ళు అయితే రెడ్ కలర్ ఇచ్చారు. రెడ్ కలర్ పళ్ళు మీద చూసారా పెద్ద లీవ్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూసారా, ఒక పెద్ద చెట్టు లాగా, చెట్టు లీవ్స్ లాగా పెద్దలా ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే మాత్రం సూపర్ సూపర్ అని చెప్పొచ్చు. దీని బ్లౌజ్ అయితే ఎలా ఉందో నేను చూపిస్తాను. ఆల్రెడీ బ్లౌజ్ని స్టిచ్ చేసేసానండి. చూస్తున్నారా బ్లౌజు, నేను ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్ చేసేసానండి. చూస్తున్నారా ఎలా ఉందో బ్లౌజు. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ అయితే ఏదైతే ఇచ్చారో అదే కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారండి. చూసారా హ్యాండ్స్కి అయితే బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ హ్యా ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ అయితే అలా ఇచ్చారు. ఆ వర్క్ అంతా కూడా నేను చేసుకున్నానండి. షుగర్ చిప్స్ వర్క్ ఉంటుంది కదా, అలాగే లేస్ కూడా వేసి నేను వర్క్ అయితే చేసుకోవడం జరిగింది. మొత్తం నేను ఏ బ్లౌజ్ కూడా నేను బయటకైతే స్టిచ్చింగ్కి ఇవ్వనండి. వర్క్స్ అవి చేయించడానికి నేనే ఇంట్లో ఖాళీ టైంలో చేసుకుంటూ ఉంటాను. నేను ఇలాంటి వర్క్స్ చాలా చేశానండి, చాలా బ్లౌజుల మీద చేశాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను అవన్నీ కూడా నేను మీకు చేసి చూపిస్తాను చూపిస్తాను నేను ఎలాంటి వర్క్స్ ఏ బ్లౌజ్ మీద ఎలాంటి వర్క్ చేసుకున్నాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే ఫ్రంట్కి కూడా వచ్చిందండి, రైట్ సైడ్ ఫ్రంట్కి వస్తుంది కదా, అలా కూడా వచ్చింది. చాలా చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్ కూడా నేను ఒక డిజైన్ ఇలాగే వేసానండి, అదే డిజైన్లో. చూసారా ఎలా ఉందో, ఎక్సలెంట్గా ఉంది కదా డిజైన్ అయితే, సూపర్గా ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను డిజైన్ అయితే నేను చేసుకున్నానండి. ఇలాంటి డిజైన్స్ మీకు కావాలి అంటే నాకు తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి డిజైన్ కావాలో చెప్పండి, నేను చేసి చూపిస్తాను. అలాగే నేను చేసిన బ్లౌజులు కూడా నేను మీకు ఒక వీడియో తీసి పెడతానండి. అందులో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కూడా మీరు నాకు చెప్పొచ్చు, నేను నాకు కామెంట్ కూడా చేయండి. సరేనండి. ఈ శారీ కాస్ట్ అయితే నేను మీకు చెప్పలేదు కదా, ఈ సా ఈ శారీ కాస్ట్ అయితే నాకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి ఈ శారీ అయితే.
చాలా ఎక్సలెంట్ కలర్ అని చెప్పొచ్చండి. అసలు కాఫీ కలర్కి రెడ్ కలర్ రావడం వల్ల చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి శారీ అయితే. నాకు చాలా చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉంది. ఇదైతే నేను సిఎంఆర్లో తీసుకున్నానండి. ఇది కూడా నాకు ఇది four thousand five hundred sari అయితే పడింది. నాకు చాలా చాలా బాగా నచ్చింది శారీ కూడా. సరే, మనం ఇంకొక నెక్స్ట్ శారీకి అయితే మనం వెళ్ళిపోదాము. ఓకే, ఇదైతే చూసారు కదా, ఇది కూడా ఒక మంచి కలర్ అండి. ఇది ఏంటంటే బేబీ పింక్. బేబీ పింక్కి లైన్స్ లాగా బ్లూ, గ్రీన్, గోల్డ్ జరి అంటే ఒక లైన్స్ లాగా ఇచ్చారు, క్రాసింగ్ లైన్స్ లాగా చాలా బాగుంది. ఇదైతే దీనికి కూడా అంచు ఇచ్చారంటే డార్క్ అంటే డార్క్ కలర్ గ్రీన్ అనమాట. డార్క్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ అంతా కూడా ఆల్ ఓవర్గా అలాగే వస్తుంది. ఇది కూడా అంతేనండి, పైన చిన్న బార్డర్, కిందన కూడా పెద్ద బార్డర్ అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది. ఆల్మోస్ట్ నా దగ్గర చాలా చీరలు అన్నీ కూడా అలాగే ఉన్నాయి. చూసారు ఇది ప్యాటర్న్ అంతా కూడా ఎలా వచ్చిందో, డిజైన్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. చూసారు ఇది షైన్ అవుతుంది క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. చూస్తున్నారా ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఈ శారీ అయితే సూపర్గా ఉందండి. దీనికి పళ్ళు ఏంటంటే డార్క్ గ్రీనే ఇచ్చారండి. చూస్తున్నారా, ఇది కలర్ మీకు వేరేగా కనిపించినట్టు ఉండొచ్చు, చూడండి ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగోండి డార్క్ గ్రీన్ లాంటిదే ఇచ్చారు. దీని మీద ఏంటంటే మ్యాంగోస్ లాగా ఇచ్చారనమాట. పళ్ళుకి మ్యాంగోస్ లాగా ఇచ్చి చిన్న చిన్న డిజైన్ అయితే ఇచ్చారు. దీనికి కూడా బార్డర్ సేమ్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. దీని బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్గా ఇచ్చారండి, చాలా ప్లెయిన్గా ఇచ్చారు. మనం ఏదైనా వర్క్ చేసుకోవాలనుకుంటే కూడా దీని మీద మనం వర్క్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి కూడా బార్డర్ అయితే ఇచ్చారండి, హ్యాండ్స్కి కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది ఇది కూడా. ఓకేనండి, ఇది చూసారు కదా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇదే డిజైన్ ప్యాటర్న్లో ఉందండి. చూసారు కదా, మనకి చాలా బాగుంది, సూపర్గా అయితే ఉంది శారీ మొత్తం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఓకే, నాకు దీని ప్రైస్ అయితే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ పడిందండి. సో నాకు గుర్తులేదు, సెవెంటీన్ హండ్రెడ్ అనుకుంటా, అంతేనండి. వేరే కలర్లోకి వెళ్ళిపోదాం, వేరే శారీ. చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే అస్సలు ఎక్సలెంట్ అండి. ఈ శారీ అయితే ఇది మీకు కాపర్ కలర్ అండి. కాపర్ కలర్ పైన గోల్డ్ కలర్ కుందన్స్తో ఇచ్చారనమాట. చాలా హెవీగా ఉందండి శారీ అయితే మాత్రం. చూస్తున్నారు కదా కాపర్ కలరు, అసలు కలర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలీదు, ఇదైతే బాగా షైన్ అవుతుంది శారీ. దీనికైతే రాణి కలర్ బార్డర్ అయితే ఇచ్చారండి. చూసారా, రాణి కలర్ బార్డర్కి కట్ వర్క్ ఇచ్చారు. ఫుల్ హెవీ వర్క్ అండి, చాలా చాలా ఫుల్ హెవీ వర్క్, హెవీ వర్క్తో ఉందన్నమాట ఈ శారీ అయితే.
చాలా బాగుంటుందండి. ఇది సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే నాకు చూడగానే చాలా బాగా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ అసలు అసలు ఈ కలర్ కాంబినేషన్ మనకి సాధారణంగా రేర్గా ఉండదు, కానీ అసలు చాలా ఎక్సలెంట్గా ఉందండి కలర్. అలాగే కిందన కూడా అదే బార్డర్తో ఇచ్చారు చూసారా, కిందన కూడా కట్ వర్క్ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫుల్ వర్క్ అండి, హెవీ స్టోన్ వర్క్ అనమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉందండి. సూపర్గా ఉంది శారీ. చూసారా, అసలు ఇది చాలా వెయిట్ ఎక్కువగా ఉందండి శారీ. నేను అసలు క్యారీ చేయలేకపోయాను. వీడియో తీస్తున్నప్పుడు కూడా కొంచెం చాలా ఇబ్బందిగా అనిపించింది. ఇప్పుడు మీకు పళ్ళు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే పళ్ళు ఇచ్చారండి, చూస్తున్నారా? డిజైన్ అయితే సూపర్గా ఇచ్చారు. అలాగే దీనికి శారీకి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఏ శారీకైనా హ్యాంగింగ్స్ ఇస్తే కనుక ఆ శారీ లుక్కే వేరేగా ఉంటుంది కదా. చూసారా, ఈ డిజైన్ అంతా ఇలా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. రాణి కలరే అండి, పౌటంచి కూడా రాణి కలరే ఇచ్చారు. సూపర్గా ఉంది కలర్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంది. సూపర్ సూపర్ ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. చూసారు కదా, ఈ శారీ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మొత్తం ప్యాటర్న్ ఒకటే డిజైన్లో ఇచ్చారండి. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది శారీ అయితే. ఇదైతే బ్లౌజ్ కూడా రాణి కలర్ ఇచ్చారండి. రాణి కలర్ బ్లౌజ్ మీద మనకి గోల్డ్ కలర్ కుందన్స్ అయితే మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. చూసారా, షైనింగ్ కూడా చాలా బాగుంది. అదైతే బ్యాక్ నెక్ వచ్చిందండి. చూసారా, ఇదైతే హ్యాండ్స్కి అయితే ఇచ్చారు. హ్యాండ్స్ హ్యాండ్స్ బార్డర్ అయితే ఇచ్చారు మనకి ఇది. చూసారా, హ్యాండ్స్కి బార్డర్ అయితే ఇచ్చారు. ఇది చాలా బాగుంది. చూసారా, బ్యాక్ నెక్ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. చూసారా, బ్యాక్ నెక్ డిజైన్ అయితే ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఇచ్చారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. హెవీ వర్క్తో ఇచ్చారు. చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇదే ప్యాటర్న్లో ఇచ్చారండి. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే మాత్రం. ఇదైతే మాత్రం కొంచెం కాస్ట్ అని చెప్పొచ్చండి. ఇదైతే మనకి లెవెన్ థౌజండ్ పడిందండి శారీ అయితే. కొంచెం ప్రైస్ ఎక్కువనే చెప్పాలి, కానీ నాకు ఇది కలర్ కాంబినేషన్ నచ్చి నేను తీసుకోవడం అయితే జరిగింది. చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. కాపర్ కలర్ అనమాట. కాపర్ కలర్కి రాణి కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. చూస్తున్నారు కదా. సరే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో కూడా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. అలాగే ఈ శారీలో మీకు ఏ శారీ నచ్చిందో కూడా నాకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ అయితే కావాలో చెప్తే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తానండి. సరే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను.